హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో nail cutter మనకు కేవలం నైల్స్ కట్ చేయడానికి మాత్రం అందరికీ తెలుసండి, కానీ వీటితో చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో అవే చూసేద్దామండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చివర్లో ఇప్పుడు టిప్ 1 అండి. ఇలాంటి మస్కిటో కాయిల్స్ అందరింట్లో ఉంటాయన్నమాట. వీటి యొక్క స్టాండ్ అనేది ఒక్కొక్కసారి విరిగిపోతుంది లేదా మిస్ అయిపోతుంది అనమాట. ఇలా కట్టర్లో ఇలాంటిది ఓపెన్ చేసి ఇలా మనం మిడిల్ భాగంలో ఇలా గుచ్చుకున్నట్లయితే మంచి స్టాండ్ లాగా పనిచేస్తుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, నిలబడుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి టిప్పు. సెకండ్ టిప్ అండి, ఇలాంటి కాయిల్స్ అనేది ఒక్కొక్కసారి విరిగిపోతాయన్నమాట. వీటిని మనం వెలిగించడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇలా నైల్ కట్టర్ను ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్లో ఒక పీస్ను గుచ్చుకొని ఇలా మనం వెలిగించుకోవడం వల్ల చాలా స్ట్రాంగ్గా నిలబడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం వేస్ట్ అని పడేయకుండా చాలా తిరిగి రీయూజ్ చేసుకోవచ్చండి వీటిని కూడా. మూడవ టిప్ అండి, ఇలాంటి టాయ్స్ అందరింట్లో ఉంటాయి లేదా రిమోట్స్ కూడా ఉంటాయండి. ఇలా వీటికి చిన్న చిన్న స్క్రూస్ ఇచ్చింటారనమాట. వీటిని మనం ఓపెన్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. మరియు స్క్రూ డ్రైవర్ లేనప్పుడు చాలా ఈజీగా ఇలా కట్టర్లో ఉన్న ఇలాంటిది ఓపెన్ చేసి మనం చాలా ఈజీగా ఇలాంటి చిన్న చిన్న స్క్రూస్ని ఓపెన్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా ఓపెన్ అయిపోతుందన్నమాట. నాలుగవ టిప్ అండి, ఇలాంటి బ్లాక్ థ్రెడ్ అనేది చేతికి మరియు కాళ్ళకు కడుతూ ఉంటాము దృష్టికి. ఇలా మనం కట్టిన తర్వాత లేదా వేసిన తర్వాత ఇలా మనం కట్ చేయాలంటే చాలా ఈజీగా ఇలా నెయిల్ కట్టర్తో కట్ చేసుకోవచ్చండి. కత్తిని అలాంటిది మనం యూస్ చేయకుండా ఇలా మనం కట్టర్ సహాయంతో ఇలా కట్ చేసుకోవచ్చండి. ఐదవ టిప్ అండి, ఇలాంటి వైర్స్ మనం కట్ చేయాలంటే కత్తిని అలాంటిది లేదా బ్లేడ్ని యూస్ చేస్తామన్నమాట. చాలా ఈజీగా ఇలాంటి కట్టర్ను తీసుకొని ఇలా మనం వెనక దాన్ని ఇలా ముందుకు నెట్టుకొని ఇలా మనం ఓపెన్ చేసుకోవాలండి. ఇలా స్క్రూ తీసుకున్న తర్వాత ఇలా ఈ కట్టర్తో చాలా ఈజీగా దీన్ని తీసేయచ్చండి. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందన్నమాట. చూడండి, మీరే చూస్తున్నారు. ఎటువంటి మనం కటింగ్ ప్లేయర్ అలాంటివి యూస్ చేయకుండా చాలా ఈజీగా వీటితో మనం క్లీన్గా రిమూవ్ చేసేయచ్చండి. ఆరవ టిప్ అండి, ఇలాంటి పార్సల్స్ వచ్చినప్పుడు మనం ఎక్కువగా ఓపెన్ చేయడానికి కత్తిని యూస్ చేస్తాము. ఇలా నైల్ కట్టర్తో మనం చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఏడవ టిప్ అండి, నెయిల్ కట్టర్తో మనం ఎక్కువగా నైల్స్ కట్ చేస్తూ ఉంటాము. అలా కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మన మీదే పడిపోతుందన్నమాట, లేదా కంటిలో పడిపోతుంది. అలా మనం కట్ చేసేటప్పుడు ఎక్కడ పడకుండా ఇలా ఒక ప్లాస్టర్ను మనం అటు ఇటు ఇలా తగిలించుకొని ఇలా మనం కట్ చేసుకున్నట్లయితే మనకు క్లీన్ చేసే పని లేకుండా చాలా ఈజీగా మనం రిమూవ్ చేసేయచ్చండి. ఇలా ప్లాస్టర్ తగిలించుకోవడం వల్ల తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి టిప్పు ఇది కూడా.
ఎనిమిదవ టిప్ అండి, ఇలాంటి కంబీలు ఎక్కువగా ఉంటుందన్నమాట ఇనుమువి. మనం ఇలా షేపించుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇలా వీటి మిడిల్లో మనం ఇలా తగిలించుకొని ఇలా మనం వంగించుకున్నట్లయితే చాలా ఈజీగా షేప్ వచ్చేస్తుంది అనమాట. మంచి మల్టీపర్పస్ హ్యాంగింగ్ లాగా ఉంటుందండి. ఇలాంటి మనం చేసుకునేటప్పుడు చాలా సింపుల్గా ఇలా స్ట్రాంగ్గా ఉన్న వాటిని కూడా చాలా మంచిగా షేపించుకోవచ్చండి. చాలా మంచి టిప్స్ అన్నమాట. ఇలా మనం కేవలం నైల్సే కట్ చేయడం కాకుండా ఇలా వీటితో చాలా లాభాలు ఉన్నాయన్నమాట. ఈ నైల్ కట్టర్తో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. Thank you.